అది మనం కొంచెం గెలికితే ఆ కాళ్ళు వెళ్ళి ఇంకా లోపలికి అంతుంది. ఇంకా అక్కడ అంతా పౌడర్, అది కుంకుమ, పసుపు ఆ కట్ట మీద అది ఊడ్చారు. అది మనం కొంచెం గెలికితే ఆ కాళ్ళు వెళ్ళి ఇంకా లోపలికి అంతుంది. ఇంకా అక్కడ అంతా పౌడర్, అది కుంకుమ, పసుపు ఆ కట్ట మీద అది ఊడ్చారు. ప్లాట్ నెంబర్ 253. నా పేరు రామాంజనేయులు. ఈరోజు పొద్దున అంటే ఏ టైంలో జరిగిందో తెలియదు కానీ మా ఇంటి దగ్గర రాత్రిలో పూజలు చేసి మంత్రాలు అనేది అన్న నమ్మకాలు మాకు లేకున్నా కూడా చాలామంది ఈ పరిస్థితులు కల్పిస్తున్నంత వరకు నమ్మాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మాకు గత 2 సంవత్సరాల నుంచి కూడా చాలా ఏవో జరుగుతూ ఉంటే మేము అప్పటికి కూడా నమ్మలేకపోయాము. ఈరోజు ఒక కోడిని కోసి మా ఇంటి ముందు పూడ్చి దాన్ని నిమ్మకాయలు పెట్టి మంత్రాలు చేసినట్టు ఇక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తుంది. దానికోసం మాకు ఎవరు దీన్ని ఈ దుశ్చర్యలకు పాల్పడుతున్నారో మాకు పూర్తిగా అర్థం కావట్లేదు. ఈ సమస్యలను పరిష్కార మార్గంగా ఆలోచన చేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీని విషయంలోన కొంచెం చర్చనీయాంశంగా జరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు మరి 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 జరిగినాయంటే చాలా తీవ్ర పరిణామాలను ఎదుర్కొని పక్కన పక్కన ఉన్న వాళ్ళు కొట్లాడుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడాల్సిన పరిస్థితి ఉంది. ఇట్లాంటి సమస్యలను వెంటనే సుదీర్ఘంగా పరిష్కారం ఏర్పాటు చేసినట్టయితే ఇలాంటి సమస్యలు ఇంకొకరికి కూడా ఇంకొక ఇళ్ళ దగ్గర కూడా జరగకుండా ప్రతిదీ ఈ సమస్యకు పరిష్కార మార్గం ఏర్పడుతుంది అని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను.